రెవెన్యూ సంబంధిత భూభారతిలపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చట్టంలో పేర్కొన్న అనేక అంశాల గురించి దాదాపు గ్రామాలకు నేను వెళ్లానన్నారు. ఏ ప్రాంతానికి గ్రామానికి వెళ్లినా గత ప్రభుత్వం నిర్వాహకం వలన గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ధరణి కారణంగా ఇబ్బందులు పడ్డారని, అన్ని ప్రాంతాల ప్రజలు ఇందిరమ్మ ప్రభుత్వానికి చెందిన ప్రజలే కాదు, నా సొంత నియోజకవర్గం పాలేరులో నేలకొండపల్లి ముందు ఉన్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుండి కలెక్టర్లు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అలానే ఉందని, ఇంటి పేరు, తన పేరు, స్త్రీ బదులు పురుషుడు, 13 కుంటలు ఉంటే 10 కుంటలు పడిందనే అంశాలకు సైతం పరిష్కారం లభించిందన్నారు. అసైన్ భూములు కూడా పేదవారికి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని జిల్లాల కలెక్టర్లకు చెప్పాం, మన జిల్లా కలెక్టర్ను చెబుతున్నామని, 32 మండలాలకు సంబంధించి మొదటి 4 సాదవైనామా అంశాన్ని భూభారతి చట్టంలో పెట్టామన్నారు. భూభారతి చట్టంలో పెట్టమన్నారు. ఆ 17 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్న భూ సమస్యలని ఈ చట్టం ద్వారా పరిష్కరించడానికి రెవెన్యూ యంత్రాంగం చిత్తశుద్ధితో రెడీగా ఉందన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు KHAMMAM జిల్లాలోని రెవెన్యూ రిలేటెడ్ అయిన భూభారతి అంశాల మీద, అదేవిధంగా హౌసింగు ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్కి సంబంధించి గౌరవ కలెక్టర్ గారు అధికారులతో డిస్కస్ చేయటం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రెండు అంశాలు ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేశాయో, ఒకటి ధరణిని ప్రక్షాళన చేసి ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టం తీసుకొచ్చిన తర్వాత ఈ చట్టం విధి విధానాలు, చట్టంలో పేర్కొనబడిన అనేక అంశాలను గురించి రాష్ట్రంలోని 33 జిల్లాల్లో 29 జిల్లాలకి ప్రత్యక్షంగా నేను వెళ్ళాను. అది పైలట్గా తీసుకున్న మండలాలే కావచ్చు, మొదటి విడత, రెండో విడత, అదే రకంగా అవగాహన సదస్సులే కావచ్చు. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా గడిచిన దశాబ్దంలో ఆనాటి ప్రభుత్వం నిర్వాహక ఫలితంగా అన్యం పుణ్యం తెలియని గ్రామీణ ప్రాంతాలలో, సెమీ అర్బన్ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ధరణి పుణ్యమా అంటూ ఎలా ఇబ్బందులు పడ్డారో, ఆ పడ్డ ఇబ్బందులకి పరిష్కార మార్గం ఈ భూభారతి 2025 చట్టం ద్వారా ఏదైతే కల్పించడం జరిగిందో అన్ని ప్రాంతాల్లోని ప్రజలు, వాళ్ళు ఒక్క ఇందిరమ్మ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీని అభిమానించే నాయకులే కాదు, అన్ని ప్రాంతంలో అన్ని పార్టీలకు సంబంధించిన భూములున్న ఆసాములు, రైతులు చాలా హ్యాపీగా ఈ భూభారతి చట్టం మీద, దానిలో పేర్కొనబడిన అంశాల మీద చాలా స్పష్టంగా కనిపించింది నాకు ప్రత్యక్షంగా నేను వెళ్ళినప్పుడు. వాటితో పాటు నా సొంత నియోజకవర్గం